ఇండియాకు ఫస్ట్ టైం 3 మెడల్స్ తీసుకొచ్చాడు, 3 సార్లు వరుసగా ఇంటర్నేషనల్ లెవెల్లో.
మేడం
ఈరోజు ఆయన బర్త్డే, పుట్టినరోజు కాబట్టి ఈ స్పోర్ట్స్ డేగా డిక్లేర్ చేసింది గవర్నమెంట్. ఆ సందర్భంగా ఈరోజు మనం కూడా ఈ కాలేజీలో ఫుట్బాల్ స్టేడియం అంటే గ్రౌండ్ ఓపెన్ చేశాం. ఇంతకుముందు ఈ కాలేజీలో గ్రౌండ్ సరిగ్గా లేదు. నేనే మీరు చెప్తే నేను చెప్పించాను, నేషనల్ చెప్పి బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి కాలేజీలో చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. కొత్త చదివితే లాభం లేదు, బాడీకి ఎక్సర్సైజ్ కావాలి. ఎంతసేపు మైండ్కి ఎక్సర్సైజ్ చేస్తే కానీ బాడీకి ఎక్సర్సైజ్ లేదు. సో ప్రతి కాలేజీ కానీ స్కూల్స్ కానీ స్పోర్ట్స్ ఉంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. అదే అలసిపోయి బాగా అలసిపోయి మైండ్ కూడా షార్ప్ అవుతుంది. తర్వాత బాగా చదువుకొని వాళ్ళు టీచర్ చెప్పే పాఠాలు కానీ లేకపోతే వాళ్ళు చదువుకునే హోంవర్క్ కానీ బాగా మైండ్కి ఎక్క పరిచయపడుతుంది. ఇటువంటి కార్యక్రమంలో తప్పకుండా మా టౌన్ వాళ్ళతో కూడా కలిసి ముందు ఫ్యూచర్ అయినా స్పోర్ట్స్ పెట్టాలని అనుకుంటున్నారు. తప్పకుండా మేము కలిసి ఒక మంచి స్పోర్ట్స్ ఈవెంట్ వాలీబాల్ కానీ ఇంకైనా వాళ్ళు చెప్పిన అంటే డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ వాళ్ళ స్టాఫ్ చెప్పిన ప్రకారం మేము కూడా ఉంటాం. మా రోటరీ క్లబ్ కానీ మా భర్త కూడా అందరూ కూడా కలిసి తప్పకుండా గ్రాండ్ చేసుకుందాం, గ్రాండ్గా సక్సెస్ చేద్దాం. చాలా అవసరం ఈ రూరల్ ప్రాంతం కాబట్టి రూరల్ ప్రాంతంలో చాలామంది పిల్లలు టాలెంట్ ఉంది, లేడీస్ కానీ బాయ్స్ కానీ ఆ టాలెంట్ ఉపయోగించకపోతున్నారు. అటువంటి వాళ్ళకి మనకి ఇక్కడ టాలెంట్ మనకు ఫెసిలిటీ ఇస్తే తప్పకుండా వాళ్ళ టాలెంట్ ఉపయోగించి ఫ్యూచర్లో వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. కాంపిటీషన్ అంటే ఎస్ఎల్ఐటీస్ కానీ అయితే స్పోర్ట్స్ కానీ రకరకాల ఈవెంట్స్ పెడితే వాళ్ళు తప్పకుండా ఫ్యూచర్లో వాళ్ళ టాలెంట్ బయట పెట్టి వాళ్ళ ఫ్యూచర్ని ఎత్తుకునే అవసరం ఉంది. అటువంటి విషయంలో మా అంతా సహకారం తప్పకుండా ఈ కాలేజీకి ఏ కావాలి, ఇంకా ఫ్యూచర్ ఏం కావాలో తప్పకుండా సహకారం ఉంది. బాగా కలిసి మా పిల్లలు బాగా చదువుకోవాలి. ఇంత చెప్పారు పోస్ట్ కూడా టీచర్స్గా సెలెక్ట్ అయ్యారంట, డిఎస్గా, అలాగే డిఎస్సి తర్వాత కానిస్టేబుల్స్ కూడా అంటారు.
క్యాంపస్ సెలక్షన్ కూడా కానిస్టేబుల్స్ గతంలో Campus selections కూడా అయినాయి ఈడ.
It's great. అదే ఇప్పుడు మీ మధ్య కాలంలో, ఎందుకంటే గతంలో గవర్నమెంట్ ఎటువంటి ఉద్యోగం రాలేదు, ఫస్ట్ టైం వచ్చి కాబట్టి మన గవర్నమెంట్లో 5 మంది, 4 కానిస్టేబుల్స్ ఉన్నారు, 6 మంది టీచర్ అంటే గ్రేట్, చాలా గ్రేట్ అది చాలా. ఎందుకంటే ఇక్కడ ప్రోత్సహించారు ఈ గ్రౌండ్ కాబట్టి పోలీసులు ఒక పొద్దున్న వాకింగ్ చేసి అంటే రన్నింగ్ ప్రాక్టీస్ చేసుకోవాలి, సెలెక్ట్ అయ్యారు. అలా ఇది రకరకాల ఈవెంట్స్ మనం సెలెక్ట్ అంటే చేస్తే తప్పకుండా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. తప్పకుండా ఇందులో తప్పకుండా మా సహకారం ఉంటుంది. తప్పకుండా ఏ విషయం కానీ స్టూడెంట్ విషయంలో స్టూడెంట్ బాగా చదువుకోవాలి, తప్పకుండా మా సహకారం ఉంటుంది. Thank you.
ఈరోజు కాలేజీలో నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మరి మన కాలేజీలో గ్రౌండ్ని మనకు లెవెల్ చేయించారు ఎమ్మెల్యే గారు. దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేశాము. ఈ ధ్యానచంద్, మేజర్ ధ్యానచంద్ మన hockey player, Indian hockey player, legend player, మరి ఆయన బర్త్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేత, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి చేత ఈ గ్రౌండ్ని ఓపెనింగ్ చేయించాము. ఇమీడియట్గా ఇది మేము ఎందుకు జరిపించాల్సిన అవసరం ఏముంది అంటే, మేము నెక్స్ట్ మంత్ థర్డ్ వీక్లోన యూనివర్సిటీ టోర్నమెంట్స్ని మేము అరేంజ్ చేయబోతున్నాము. దాంట్లో మేము ఈ football, chess, tennis, table టెన్నిస్ని మరి మేము సెలెక్ట్ చేసుకున్నాము. ఆ మూడు గేమ్స్ మరి మన గ్రౌండ్లో జరగబోతున్నాయి థర్డ్ వీక్లో, సెప్టెంబర్ థర్డ్ వీక్లోన. మరి దానికోసం మన ఎమ్మెల్యే గారు ఎంతో తక్కువ టైంలో 5 రోజుల్లోనే మన గ్రౌండ్ని మంచి లెవెల్ చేయించారు. మరి అలాగే ఈ గ్రౌండ్ మనకు ఆల్రెడీ మన కాలేజీ స్టూడెంట్స్ ఒక నలుగురికి ఈ ప్రాక్టీస్ చేసి నలుగురికి కానిస్టేబుల్ జాబ్స్ కూడా వచ్చాయి. అలాగే 8 మందికి డిఎస్సి సెలెక్ట్ అయ్యారు. మరి ఇంత మంచి కాలేజీ ఇప్పుడు డెవలపింగ్ స్టేజ్లో ఉంది. మరి ఎమ్మెల్యే గారి సపోర్ట్తోన ఇది ఇలాగే డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాము. మరి మరొక్కసారి మన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఈ తన వాల్యుబుల్ టైంని వెచ్చేసి ఈ రోజు ఇక్కడ చాలాసేపు మాతో ఇంటరాక్ట్ అయ్యారు. వారికి మా కాలేజ్ తరపున, నా తరపున, స్టూడెంట్స్ తరపున మరి ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you so much.
Thank you sir, thank you.
ఎంత ఏరియా?
గ్రౌండ్ ఎంత విస్తీర్ణంలో ఉంది మేడం?
Area ఎంత, ఎన్ని ఎకరాలు ఉంది మేడం?
ఏరియా ఇది కంప్లీట్ గత 4 ఏళ్ళుగా ప్రయత్నిస్తున్నాము ఈ గ్రౌండ్ని ఈ రూపంలో తీసుకురావడానికి.
6 acres.
మరి ఎమ్మెల్యే గారి సపోర్ట్తోన, మరి మన పీడీ గారు చంద్రశేఖర్ సార్ సపోర్ట్తోన మరి ఈరోజు గ్రౌండ్ మంచి రూపంలోకి వచ్చింది. ఇది మరి ఈరోజు ఈ డోన్ ప్రజలందరికీ కూడా టోర్నమెంట్స్ కండక్ట్ చేయడానికి అయితే ఏమి, రేపు పిల్లలకి కానిస్టేబుల్స్, ఎస్ఐస్ సెలెక్ట్ కావడానికి కూడా ప్రాక్టీసింగ్కి చాలా ఉపయోగపడుతుంది. మరి టౌన్లో కూడా నాకు తెలిసి ఇంత మంచి గ్రౌండ్ ఎక్కడా లేదు. బట్ ఈరోజు మేము గర్విస్తున్నాము ఇలాంటి గ్రౌండ్ మేము డెవలప్ చేసుకున్నందుకు. మరి దీనికి మరొక్కసారి సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి, Chandrasekhar సార్కి, రెహమాన్ గారికి మరి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
Rahman
Thank you.
sir, media మిత్రులందరికీ నమస్కారం. మన కళాశాలలో నేను ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అయింది. ఈ 2 ఇయర్స్లో నేను మన గ్రౌండ్ను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇక్కడ మనం 400 మీటర్స్ ట్రాక్ వేయాలని చెప్పని. అట్లే నా మేజర్ గేమ్, నా మెయిన్ గేమ్ ఫుట్బాల్. ఆ ఫుట్బాల్ గేమ్ని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేయాలని నా కోరిక ఉన్నింది. దీనికోసం అని చెప్పని మన ఆలమ్ని వాళ్ళందరినీ కలిశాను. వాళ్ళందరి సహకారంతో చాలా వరకు వర్క్ అయింది. అయితే ఈ సంవత్సరం నాకు ఇక్కడ లోకల్గా ఈ గ్రౌండ్లో రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తున్న నలుగురు పిల్లలకి కానిస్టేబుల్స్ రావడము, తర్వాత ఈ చెట్ల కింద కూర్చొని ప్రతిరోజు పొద్దునుంచి సాయంత్రం వరకు చదువుకునే పిల్లలు వాళ్ళందరికీ డిఎస్సిలో జాబ్స్ రావడం వల్ల నాకు ఇంకొంచెం ఎక్కువ ఉత్సాహం వచ్చి నేనేం చేశానంటే, ఈ గ్రౌండ్ని ఇంకొంచెం మంచిగా లెవెల్ చేయించగలిగితే గన ఇట్లాంటి పిల్లలకి ఇంకా ఎంతోమందికి సహకారం అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే నేను ఈ ఇనిషియేషన్ తీసుకున్నాను. నాకు ఈ విషయంలో హెల్ప్ చేసిన ప్రిన్సిపల్ మేడం గారు, తర్వాత అన్నింటికే ఇంపార్టెంట్ వ్యక్తి ఎమ్మెల్యే, మన ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే సారు, తర్వాత మన రహమాను నాకు చాలా క్లోజ్గా ఉండి నా దగ్గరే ఉండి మొత్తం రాత్రి పగలు ఆ వర్క్ చేయించాడు. మెషినరీ అంతా అతను ప్రొవైడ్ చేశాడు. సో ఈ సందర్భంగా ఈ పిల్లల కోసం ఇక్కడ ఈ మన లోకల్ డోన్ లోకల్లో ఉన్న టౌన్లో ఉన్న పిల్లల యొక్క పొటెన్షియాలిటీని పెంచడానికి నాకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఈ విషయంలో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రుల సహకారంతో మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much sir, thank you so much for your good help. నా పేరు జి చంద్రశేఖర్ అండి, జి చంద్రశేఖర్. సార్.